అభ్యసనం. ఈనాడు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం రేపు నేను ఏ స్థాయిలో ఉండాలో నిన్ననే ఆలోచించుకుని ఉండడమే సాధనా ప్రేరణ అని చెప్పిన వారు? మైకేవర్. సాంప్రదాయిక నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు? పావ్లోవ్. నిబంధనానికి ముందు లాలాజలం స్రవించటం అనేది నిర్నిబంధిత ప్రతిస్పందన. నిబంధనకు నిబంధన ప్రతిస్పందన రావడం సామాన్యీకరణం. కార్యసాధక నిబంధనములో స్కిన్నర్ ఉపయోగించిన జంతువు? ఎలుక. కార్యక్రమయుత అభ్యసనం స్వీయ అభ్యసనం. థార్న్డైక్ ప్రయోగానికి ఉపయోగించిన పరికరం? Puzzle box. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు? గెస్టాల్ట్ వాదులు. ఎరుపు రంగు సమద్విబాహు త్రిభుజము సంక్లిష్ట భావన. ఉపాధ్యాయుడి బోధన సరిగా లేకపోవడం అనేది వియోజిత భావన. భూమి చాపలాగా బల్లపరుపుగా కాక గోళాకారంగా ఉంది శాస్త్రీయ భావన. ఎగిరేవన్నీ పక్షులే అనేది సాధారణీకరణం. తెలుగు నేర్చుకున్న తరువాత సైకిల్ మోటార్ నేర్చుకోవడం శూన్య బదలాయింపు. ఎలాబరేట్ రిహార్సల్ చేయు స్మృతి దీర్ఘకాలిక స్మృతి. పొదుపు గణన సూత్రం: అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. ఇప్పుడు చూస్తున్న విషయం ఇంతకు ముందు ఎప్పుడో చూసినట్లు భ్రమపడడం మిథ్యాపరిచయ భావం డెజావు. డెజావు అనేది ఫ్రెంచ్ పదం. సామాన్యీకరణం ఆధారంగా 11 సంవత్సరముల వయస్సు ఉన్న ఆల్బర్ట్ పై ప్రయోగం చేసిన ప్రవర్తనావాది? వాట్సన్. హ్యూరిస్టిక్ పద్ధతిలో ఉపయోగపడే అభ్యసనం అంతర్దృష్టి అభ్యసనం. పునర్బలనం ఒక విస్తృతమైన భావనతో ఉపయోగించిన వారు? బండూరా. ఎగిరేవన్నీ పక్షులే అనేది సాధారణీకరణం. కానీ గబ్బిలాలు పక్షులు కావు, అవి ఎగురుతాయి. ఇది ఏ భావనా సూత్రం? మినహాయింపు. ఒక సంఘటన జరుగుతున్నప్పుడు చూసిన వ్యక్తిని కొంతకాలం తరువాత దానిని ఉన్నది ఉన్నట్లు చెప్పమని అనడమే శబ్ద ప్రమాణం.
నిర్నిబంధిత ఉద్దీపన లేకుండానే నిబంధిత ఉద్దీపన ప్రయోగిస్తే కొన్నిసార్లు తరువాత నిబంధిత ప్రతిస్పందన ఆగిపోవుట విరమణ. కార్యసాధక నిబంధనానికి గల మరో పేరు పరికరాత్మక నిబంధనం. కరెంటు తీగలను ఉత్త చేతులతో ముట్టుకుంటే షాక్ కొడుతుంది కాబట్టి మందంగా ఉన్న ప్లాస్టిక్ గ్లౌజులు వేసుకుని ముట్టుకుంటే షాక్ కొట్టదని తెలుసుకోవటం ఈ భావన సూత్రం. విచక్షణ. సారూప్యత గల విషయాల మధ్య జరిగే బదలాయింపు అనుకూల బదలాయింపు. గుర్తింపు గణన సూత్రము మొత్తం మైనస్ తప్పులు బై మొత్తం ఇంటు 100. ఒక విషయాన్ని నేర్చుకున్న తరువాత ఒక గంటకు మర్చిపోయే శాతం 50%. ప్రేరణ, ప్రతిచర్యల మధ్య దృఢమైన బంధాన్ని ఏర్పర్చే ప్రక్రియే అభ్యసనం అన్నది బోజ్. నిర్నిబంధిత ఉద్దీపనకు, నిబంధిత ఉద్దీపనకు జోడించి అనేక పర్యాయాలు జరపటం ద్వారా నిబంధిత ప్రతిస్పందనను బలపడేటట్లు చేయడమే పునర్బలన నియమం. నిబంధిత ఉద్దీపనకు, నిబంధిత ప్రతిస్పందనకు మధ్య ఒక బంధం ఏర్పడిన తరువాత ప్రయోగాన్ని విరమించినా మళ్ళీ నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన అప్రయత్నంగా రావడం అయత్నసిద్ధ స్వాస్తి. కోహ్లర్ ఏ సంవత్సరంలో సుల్తానా అనే చింపాంజీపై ప్రయోగం చేశాడు? 1913 నుండి 1917. ప్రయోజ్యుడు మేకను చూసినప్పుడు కవడ అనే అర్థరహిత పదం జ్ఞప్తికి తెచ్చుకోవడం ద్వంద్వ సంసర్గలు. టాచిస్టోస్కోప్ అనే పరికరం ద్వారా పరీక్షించు విషయము స్మృతి విస్మృతి. పూర్తిగా నేర్చుకున్న విషయాల కంటే లేదా పూర్తిగా చేసిన పనుల కంటే మధ్యలో వదిలేసిన నియమాలే లేదా పనులు బాగా జ్ఞాపకం ఉండడాన్ని కనుగొన్నది జైగార్నిక్. సమస్యను పరిష్కరించడానికి హఠాత్తుగా ఆకళింపు చేసుకునే పరిశీలనా శక్తిని ఏమంటారు? అంతర్దృష్టి అభ్యసనం.